ఎంతో రుచికరమైన మొక్కజొన్న బూరెలు లేదా బూరెల్ని ఏ విధంగా తయారు చేయాలో, ఏమో టేస్ట్ ఉంటాయి అన్నమాట. మామూలు టేస్ట్ ఉండవు, హెల్తీ కూడా, అంటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. శనగపిండి కన్నా మొక్కజొన్న బూరెలతో చాలా మంచిది అనమాట. ఇది మొక్కజొన్న బూరెలు ఆరోగ్యానికి చాలా మంచిది. అది ఏ విధంగా తయారు చేయాలో చూద్దాం. ఇది చేను అనమాట, ఇది ఇలా ఉంటుంది అనమాట. తర్వాత ఇలా కంకేస్తుంది అనమాట. ఈ కంకి నుండి ఇలా కంకులు వచ్చేసి వీటిని ఇలా ఒలిచేస్తాం అనమాట. ఒలిచిన తర్వాత ఈ విధంగా బెల్లం ఉంటుంది, బెల్లంతో కలిపి ఇక్కడ నూరుతాను అనమాట. బెల్లము యాలకులు, బెల్లం యాలకులు మొక్కజొన్న విత్తనాలు అనమాట. దాంట్లో రోడ్లో నూరి, రోటి అంటే ఏంటంటే ఇప్పుడు ఏంటంటే అందరూ ఇది మిషన్ వచ్చిందనమాట. ఇది పట్టేది అనమాట, దాన్ని ఏమంటారు. అలాగే వీటిని ఈ విధంగా రోడ్లో నూరి ముందు బెల్లము, మొక్కజొన్న విత్తనాలు, అలాగే యాలకులు వేసి నూరుతాం అనమాట. అంటే ఈ మూడే మూడు చాలు. తర్వాత నూనె, నాలుగే నాలుగు వస్తువులు అనమాట మనం వాడాల్సింది. నాలుగే నాలుగు వస్తువులతో ఎంతో సింపుల్గా చాలా తక్కువ ఖర్చుతో అనమాట. మళ్ళీ ఖర్చు కూడా చాలా తక్కువ అవుతుంది అనమాట. ఆ ఖర్చుతో మనం చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మెత్తగా నూరాలి, అంటే మెత్తగా మరీ మెత్తగా కాకుండా ఒకవేళ ఇలా నూరిన తర్వాత దాన్ని ఏం చేయాలంటే మనం ఇక నూనె కళాయి పెట్టేసి కళాయిలో నూనె పోసి దాన్ని వేడి చేయాలన్నమాట. వేడి చేసిన తర్వాత ఈ గారెల్ని చిన్న చిన్నవి ఒత్తేసి ఇక అలాగ ఒత్తేసి అలా పేపర్లో ఒత్తేసి ఒక నూనె కళాయి అనమాట. ఈ కళాయి కొంచెం గోరువెచ్చని నూనె వేడైన తర్వాత ఏం చేసి వేయాలన్నమాట ఈ గారెలు అనమాట. ఇది అంతా చాలా మంచిగా ఉంటాయి అనమాట, మంచి టేస్ట్ అనమాట. ఆరోగ్యానికి కూడా. ఉప్పు ఏంటంటే అంటే దిష్టి తగలకుండా ఉండటం కోసం అలాగా 3 సార్లు తీసి ఏంటంటే మంచిగా గారెలు దిష్టికి తగలకుండా మంచిగా వస్తాయని ఇలా దిష్టి తీస్తే అలా అగ్నిదేవుడికి అర్పిస్తాం అనమాట. అగ్నిదేవుడికి అర్పిస్తాం, అలా దిష్టి అనేది పోద్ది అనమాట. అది ఆచారం, అది తెలుగు వాళ్ళ ఆచారం, అలాగే భారతీయుల సంప్రదాయం అనమాట. అది అదొక భాగం అనమాట. ఇది ఒక చిన్న, ఇదొకటి చిన్నది పిండి నుంచి కూడా చిన్న దిష్టి తీసేసి అది కాగిద్ది అనమాట. నూనె చాలా మంచిది అనమాట, హెల్తీ అనమాట. ఏంటంటే శనగపిండి ఏంటంటే ఈ మధ్య సర్వరోగాలు ఉన్న వాళ్ళు లేకపోతే దీర్ఘకాలిక రోగాలు ఉన్న వాళ్ళకి శనగపిండి అలాగే బియ్యపు పిండి కూడా మంచిది కదని చెప్తున్నారు పెద్దలు. ఎందుకంటే శనగపిండి వల్ల రోగాలు తిరగబెడతాయి అని, అలాగే హెల్త్కి కూడా మంచిది కదని అంటారు. అలాగే బియ్యపు పిండి ఏంటంటే షుగర్ రావటానికి లేకపోతే బీపీలు డౌన్ కావటానికి చాలా రోగాలకు కూడా బియ్యపు పిండి కూడా కారణం. అంటే వైట్ పదార్థాలు వాడొద్దని. అలాగే దీన్ని ఇలా చేసిన తర్వాత అంటే కొంచెం గుజ్జు అయిందనమాట. అలాగా తీసి అలా బాణీలో వేస్తాను అనమాట. నూనె కాగిన తర్వాత నూనె కాగిద్ది అనమాట. చాలా హెల్తీ అనమాట. ఎంత మంచిదంటే టేస్ట్ కూడా సూపర్ టేస్ట్ ఉంటుంది అనమాట. మామూలు టేస్ట్ ఉండదు. అలాగా కళాయిలో వేసి తొందరగా కాగుతాయి అనమాట. ఈ గారెల కన్నా కానీ ఇవి తొందరగా వేడెక్కితే తొందరగా కాగుతాయి అనమాట. వాటంత టైం పట్టదు, ఎక్కువ టైం కూడా తీసుకోదు అనమాట ఈ మొక్కజొన్న గారెలు. ఎమ్మనే అనమాట. అసలు మామూలుగా అలాగ నూనెలో వేయించేసి అలా వేయటం అనమాట. 4-5 గారెలు వేసుకోవటం. నూనె సలసల కాగుతుంది కదా, తొందరగా ఉడుకుతాయి అనమాట. ఈ గారెలు అయితే చాలా టైం పడుతుంది అనమాట. నూనెలో వేయించిన అలా వస్తాయి అనమాట. అది నూనెలో వేయించిన తర్వాత తొందరగా మంచిది అనమాట, హెల్తీ. కానీ అందులో రోట్లో నూరిందనమాట, ఈ మిషన్లో కాకుండా. ఈ మిషన్లో రుబ్బురోలు ఇవన్నీ రుబ్బురోలు రోట్లో రుబ్బింది కాబట్టి అది న్యాచురల్గా మంచిగా ఉంటుంది అనమాట. మిక్సీలో కంటే ఏంటంటే అంటే ఎలక్ట్రిక్ కుక్కర్ కాబట్టి కొంచెం హెల్త్కి కూడా మంచిది కాదు. కాబట్టి ఇలాగ పిండి అలా చేతులు వేసుకొని కొంచెం వెడల్పు చేసుకొని అలా వేయాలన్నమాట. ఈ విధంగా గారెలు, మొక్కజొన్న గారెలు అలా కాగుతూ కాగుతూ ఉంటాయి. చాలా హెల్తీగా మంచిది అనమాట. అందరూ నాకు తెలిసి బీపీ పేషెంట్లు, షుగర్ పేషెంట్లు చాలామంది అందరూ తినొచ్చు అనమాట ఇది. ఎందుకంటే చాలా హెల్తీ అనమాట ఇది. మొక్కజొన్న అంటే దాంట్లో ఫైబర్ ఎక్కువ ఉంటుంది. బెల్లం అంటే తెలిసిందే కదా, కాల్షియం ఎక్కువ ఉంటుంది దాంట్లో. అలాగే యాలకులు అనేది అది న్యాచురల్గా వచ్చింది, మంచిదన్నమాట అది. ఈ విధంగా కళాయిలో కాగిన తర్వాత ఇక పిండి అయిపోయింది, లాస్ట్ వచ్చిందనమాట. ఈ విధంగా మనం ఒక ప్లేట్లో సర్వ్ చేసుకొని దేవుడికి నైవేద్యం చేశాను అనమాట. ఎలా శివరాత్రి కాబట్టి దేవుడికి నైవేద్యం పెట్టి ఈ విధంగా సర్వ్ చేసిన తర్వాత చాలా బాగున్నాయి అన్నమాట. చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. అలాగా ఈ గారెలు చూడండి ఎలా ఉన్నాయి, గోల్డ్ కలర్లో ఉంటాయి అన్నమాట. గోల్డ్ కలర్లో రంగులు వస్తాయి. అలాగే కొంచెం లైట్గా బ్లాక్ కొంచెం ఏగితే ఏమైందంటే దాంట్లో నూనెలో మరిగితే బ్లాక్ అయ్యి చూడు, green colour, gold colour, green అంటే yellow colour, yellow colour gold colour మధ్యలో ఉంటుంది అనమాట. టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది అనమాట.
చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇది చూసి ఒకసారి మీ ఇంటి వద్ద ట్రై చేయాలని, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనసారా కోరుతూ, అలాగే ఈ విధంగా హెల్తీ ఫుడ్ని అంటే శనగపిండితో కానీ కాకుండా ఇలాంటి మొక్కజొన్న సీజన్లో వచ్చే మొక్కజొన్న గారెలతో చేసుకో.